ముందుగా నాకు ప్రాణం ఇచ్చిన దేవుడికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు త్రీ ఇయర్స్ ఉండేటప్పుడు మా ఫాదర్ చనిపోయారు. మా నాన్నగారి పేరు ఆనందన్ సెల్వం, మా అమ్మ పేరు రూత్. మా చిన్నాన్న మూడు సంవత్సరాల నుంచి నన్ను ఆయనే తీసుకెళ్ళి సాకి నన్ను పెద్ద చేశారు. ఆయన పేరు జాన్ సెల్వం. మా పిన్నమ్మ పేరు ఫ్లారిజాన్. వాళ్ళకు ఒక కూతురు. నన్ను ఆ కూతురు కన్నా ఎక్కువగా వాళ్ళు అన్ని మీద చాలా చక్కగా నన్ను పెంచారు. దేవుడు ఈ లోకంలో నాకు వాళ్ళని ఒక తల్లిదండ్రిగా ఇచ్చి నన్ను పెంచడానికని వాళ్ళు పెట్టారు. ఆయన ఒక జనరల్ మర్చెంట్. చిన్నప్పటి నుంచి అన్ని రకాల ట్రైనింగ్ నాకు ఇస్తూ నన్ను బాగా చక్కగా పెంచారు. నేను చిన్నప్పుడు బీటీ ఎలిమెంటరీ స్కూల్లో చదివాను. మంచి క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ అది. మంచి చక్కగా టీచర్స్ నన్ను చదివించారు. మరి దాని తర్వాత షర్మన్ హై స్కూల్లో నా సిక్స్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ వరకు చదివినాను. నేను అన్నింటిలో బాగా చక్కగా చదువుకునేదాన్ని. అందరి టీచర్స్కి నేనంటే చాలా ఇష్టము. నన్ను అన్ని రకాల ఎంకరేజ్ చేసేవాళ్ళు. అన్ని టాలెంట్స్ దేవుడు నాకు చాలా చక్కని టాలెంట్స్ ఉన్నాయి. ఆ టాలెంట్స్ అన్నీ కూడా ఆ టీచర్స్ చక్కగా బయట పెట్టారు. ఒక స్పీకింగ్ కాంటెస్ట్ కానీ, మ్యూజిక్ కానీ, స్పోర్ట్స్ కానీ అన్నిట్లో నేను అప్పుడే ఇన్వాల్వ్ అయ్యేదాన్ని. టైం అనేది నాకు చదువుకి చాలా తక్కువే ఉండింది. ఎందుకంటే నేను షాప్లో ఎక్కువ నా టైము అక్కడే ఉండాల్సి వస్తుంది. స్కూల్లో టీచర్స్ చెప్పింది వినే నేను ఎక్కువ పరీక్షలు రాసిన సమయం కూడా ఉంది. దాని తర్వాత ఇదే పీసీఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నేను టెన్త్ పాస్ అయ్యి ఇక్కడ ఇంటర్మీడియట్గా చేరాను. ఇంగ్లీష్ మీడియం మెయిన్గా తీసుకొని చదివాను. అక్కడి నుంచి మళ్ళీ ఇదే చిత్తూరులోనే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో నేను బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకొని చదివాను. దాని తర్వాత ఎయిటీ త్రీలో మ్యారేజ్ అయింది. అంతకుముందు ఎయిటీ డిఎస్సిలో నేను ఇదే జిల్లా పరిషత్లో నేను డిఎస్సిలో సెలెక్ట్ అయినాను, బీసీ క్యాండిడేట్గా సెలెక్ట్ అయినాను. అప్పుడు చటర్జీ గారు ఐఏఎస్, ఆయన ఇక్కడ సిఇఓగా ఉన్నారు, వారి సెక్రటరీ అప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆయన ఉండేటప్పుడు జూనియర్ అసిస్టెంట్గా నేను ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ జిల్లా పరిషత్లో ఎయిటీ వన్లోనే నేను అపాయింట్ అయినాను. అక్కడి నుంచి నేను నా thirty three years of service ఈ జిల్లా పరిషత్లో నేను కొనసాగాను. జూనియర్ అసిస్టెంట్గా, మరి సీనియర్ అసిస్టెంట్గా, మరి సూపరింటెండెంట్గా ఇక్కడ చేస్తూ నేను లాంగ్ స్టాండింగ్ ఉన్న దానివల్ల గంగాధర నెల్లూరుకు నన్ను సూపరింటెండెంట్గానే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి మరి ఎంపీడీఓ ప్రమోషన్ వచ్చింది. మరి నాకు అక్కడే ఖాళీ ఉన్న దానివల్ల అక్కడే నాకు ఎంపీడీఓగా ఇవ్వడం జరిగింది. నేను అక్కడే నా service three and half years పైన అక్కడే చేసుకొని ఇక్కడ అందరూ ఎలక్షన్ అప్పుడు అదర్ డిస్టిక్ ఎంపీడీఓస్ వెళ్ళిన దానివల్ల ఈ ప్లేస్కి డిప్యూటీ సీఈఓగా నాకు ఇక్కడ ఇవ్వడం కూడా జరిగింది. నాకు నా మీద ఎంతో చక్కగా చేస్తారో నమ్మకంతో పెద్దవాళ్ళు నా మీద నమ్మకం పెట్టి నన్ను ఇక్కడ చైర్మన్ డిప్యూటీ సీఈఓగా ఇచ్చారు. ఆ నమ్మకానికి ఏ విధమైన ఇది కూడా చేయకూడదని నేను కూడా జాగ్రత్తగా ఇక్కడ పనులు చేసుకోవడము జరిగింది. ఈ వ్యవస్థ అనేది, ఈ జిల్లా పరిషత్ అనేది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అనేది నా జీవితంలో నేను మర్చిపోని ఒక డిపార్ట్మెంటు. నాకు ఉద్యోగం ఇచ్చి నాకు గౌరవాన్ని ఇచ్చింది. ఈ సొసైటీలో శైల అని ఒక వ్యక్తి ఉంది అంటే ఆమె కేవలము ఈ ఉద్యోగం వల్లనే అనుకుంటాను నేను. లేకపోతే మనం ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. ఈ గవర్నమెంట్ మాకు ఆపర్చునిటీ ఇచ్చి నాకు వచ్చే ఐడెంటిటీ కూడా ఇచ్చారు. ఎంతోమంది చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు ఎంతోమంది ఉద్యోగాలు లేకుండా రోడ్లో తిరిగే వాళ్ళు నేను ఎంతోమంది చూసుంటాను. ఎంఫిల్ చదువుకున్నాను, ఇంకేదో పెద్ద చదువులు చదువుకున్నాను చెప్పేవాళ్ళు. వాళ్ళు అంత చెప్పుకున్నా కూడా వాళ్ళకు ఉద్యోగం లేదనేది ఒకటి ఉంటుంది. కానీ నేను అప్పుడు డిగ్రీ మాత్రమే చేస్తున్నాను. నాకు ఇక్కడ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగంలో నాకు ఎంతో ఐడెంటిటీ వచ్చింది. ఇప్పుడు శైల అంటే అందరికీ తెలిసే ఒక వ్యక్తిగా నేను ఉన్నానంటే కేవలం జిల్లా పరిషత్లో ఈ ఉద్యోగం చేసిన దానివల్లనే. ఈ వ్యవస్థని నేనంటే పాదాభివందనం చేస్తాను ఈ డిపార్ట్మెంట్కి. ఎందుకంటే అంతగా నాకు ఒక ఎదుగుదల చూపించి పబ్లిక్లో కూడా పది మందికి సహాయం చేసుకునే అవకాశం ఇచ్చి ఒక ఉద్యోగం అనే పేరుతో మనకు ఎంతో ఐడెంటిటీ ఇచ్చిన ఈ సొసైటీని, ఈ డిపార్ట్మెంట్ని నేను ఎంతో గౌరవిస్తున్నాను. ఎంతోమంది పెద్ద పెద్ద ఆఫీసర్స్తో కూడా నేను వాళ్ళ దగ్గర అంతా నేను పనిచేయడం జరిగింది. అలాగంటే అవకాశము ఈ ప్రభుత్వము, ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఈ జిల్లా పరిషత్ నాకు కలిగించిన దానికి ఎంతో నేను గర్వపడుతున్నాను. అందరికీ ఉండేలాగానే ఉద్యోగం అని వచ్చినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఉన్నా కూడా ఆ సమయానికి మనం ఒక స్థితిని అర్థం చేసుకొని మనకు అందరూ సహాయపడే వాళ్ళే కానీ, అధికారులు కానీ అనధికారులు ముఖ్యంగా వాళ్ళు కూడా అన్నిటిని కూడా సమయంలో మనకి సహాయం చేసిన వాళ్ళే కానీ ఎవరు కూడా మనకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేదు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేయాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళతో పని చేయడం కూడా మనకు పెద్ద అదృష్టం అనగా నేను భావిస్తున్నాను. ఇలాంటి అదృష్టాన్ని మనకు కలిగించిన దేవుడికి, మా పెద్దలకి అందరికీ చాలా రుణపడి ఉండానని నేను చెప్పొచ్చు. పాదాభివందనం చేయాలి ఈ డిపార్ట్మెంట్కి, అదే నేను అనుకుంటా ఉండేది. అందరూ చేతులెత్తి నమస్కరిస్తే సాష్టాంగంగా పడి ఈ వ్యవస్థకి నేను నమస్కారం చేయాలనుకుంటాను. అంతటి గౌరవం అని సంపాదించింది ఈ డిపార్ట్మెంటు. లేకుండా పోతే ఎక్కడ పోయి కాడపడి ఉండి ఇంట్లో వంట చేసుకొని ఉండేదాన్ని. నేను డిగ్రీ మాత్రం కాదు, మళ్ళీ కూడా ఎంఏ చేశాను. ఎంఏ కూడా పొలిటికల్ సైన్స్ ఇంగ్లీష్ చేశాను. దాని తర్వాత బిఎడ్ కూడా చేశాను. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఎక్కడ కూడా ఆ టైం, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా వారు రైల్వేలో పనిచేసేవారు, చాలా మంచి వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి నాకు హస్బెండ్గా దొరకడం కూడా నేను జీవితంలో చేసుకున్న ఒక అదృష్టమే. ఈ మా చిన్న నాన్న ముందు నిలబడి నాకు పెళ్లి చేశారు, అన్నీ కూడా ఆయనే నాకు చేశారు. కానీ మా చిన్నాన్న లేదు, మా పిన్నమ్మ లేదు. ఇంకా నా ఒక ఎదుగుదల చూసి సంతోషపడేదానికి ఒకవైపు మా మామగారు అత్తగారు వాళ్ళు కూడా లేరు. మరి రీసెంట్గా మా అమ్మగారు కూడా జనవరిలో చనిపోయినారు. అదే ఒక నాకు చాలా బాధ. ఇంత మనం పైకి వచ్చాము కానీ మన తల్లిదండ్రులు కానీ, మన పెంచిన వాళ్ళు కానీ, మన అత్త మామలు కానీ ఎవరు కూడా ఈ ఎదుగుదల చూసేదానికి లేదని ఒక బాధ ఉంది. ఇద్దరు కొడుకులకి, పెద్ద కొడుకుకి పెళ్ళయింది, ఒక మనవరాలు ఉంది. మా కోడలు కూడా ఎంఎస్సి బయోమెడికల్ చదివింది, మంచి అమ్మాయి. నాకు ఇంకా ఒక అబ్బాయి ఉంటాడు, అబ్బాయికి ఇంకా పెళ్లి కాలే, వాడు ఎంబీఏ చదువుకున్నాడు. వాడికి కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను. నేను జాబ్లో ఉండేటప్పుడే వాడికి పెళ్లి చేయాలని ఎంతో అనుకున్నాను, కానీ దేవుని నిర్ణయం వేరేగా ఉండింది కాబట్టి అది కుదరలేదు. అయినా దేవుడు అది కూడా నాకు మంచిగా చేస్తాడని నమ్మకం ఉంది. రెండోది, నాతో పనిచేసే ఇక్కడ జిల్లా పరిషత్తులో అప్పట్లో కానీ, మరీ నేను మండలానికి వెళ్ళినప్పుడు అక్కడైనా కానీ, మరీ నేను వెనకొచ్చి ఇక్కడ చేరినప్పుడు కానీ అందరూ కూడా స్టాఫ్ నాకు ఎంతో సహకరించేవాళ్ళు, నన్ను ఎంతో గౌరవంగా చూసేవాళ్ళు. ఎక్కడ కూడా నాకు కష్టం వచ్చినప్పుడు నన్ను ఆదుకునేవాళ్ళు. అక్కడ మండలంలో కూడా స్టాఫ్ అందరూ కూడా మండల లెవెల్ ఆఫీసర్స్ కానీ, అక్కడ ఉండేవాళ్ళు కానీ, ఇక్కడ కానీ మా ఆఫీసర్స్ కానీ, మా చైర్పర్సన్ కానీ ఎవరైనా సరే నన్ను అందరూ కూడా చక్కగా నడిపించేవాళ్ళు, వాళ్ళకి నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు. అసలు సీనియర్స్ చాలా మంది వాళ్ళు రిటైర్ అయి వెళ్ళిపోయారు, వాళ్ళని కూడా నేను ఈ సమయంలో గుర్తుంచుకోవాలి. చాలా మంది సీనియర్స్ ఇక్కడ నుంచి రిటైర్ అయ్యి చాలా ఏండ్లుగా బయట ఉన్నారు. ఆర్ సుబ్రహ్మణ్యం అనే sir, Sivaprakasam sir, Palani sir, Pattabhireddy sir, మళ్ళీ సుబ్రహ్మణ్యారెడ్డి సారు, చెట్టి అని రెడ్డిగుంటలో ఉండేవారు. వీళ్ళందరూ కూడా నాకు ఒక్కొక్క రంగా ఒక గురువులుగా ఉండి నాకు ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క విషయాన్ని నాకు నేర్పించిన వాళ్ళు. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మర్చిపోలేను. వాళ్ళందరికీ కూడా నా పెన్షన్ రిటైర్మెంట్ రోజు వాళ్ళందరూ కూడా ఎట్లా ఇక్కడ ఉండే స్టాఫ్ ఎట్లా రా వచ్చి కలుసుకోవాలో అదే విధంగా వాళ్ళు కూడా వచ్చి కలుసుకోవాలి. నేరులోనే నేను వెళ్ళి ఒకరినిద్దరిని పిలవడం కూడా జరిగింది. అందరిని కూడా నేను పిలుస్తాను, వాళ్ళు కూడా అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటాను. అదేవిధంగా దేవుడు అన్నీ నాకు చక్కగా ఇచ్చినాడు. ఈ ఉద్యోగం ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ నేను ఎంతో దేవునికి రోజు నేను thanks చెప్పుకుంటాను. అదే మరి మంచి హస్బెండ్, మంచి పిల్లలు, మంచి రిలేషన్స్, మంచి ఫ్రెండ్స్, మంచి ఆఫీసర్స్, మంచి నాన్ అఫీషియల్లో ఉండేవాళ్ళు చైర్మన్ కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కానీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా నా ఒక కృతజ్ఞతలు నేను తెలుసుకోవాలి. అక్కడ ఉండే ప్రెస్ మీడియా వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు. గంగాధర నెల్లూరులో ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అందరూ చాలా మంచివాళ్ళు. ఒక్కటే నేను అనుకునేది, చిన్నప్పుడు మా నాన్న నాకు నేర్పించింది, ఎప్పుడు కూడా ఆయన అంగడిలో పనిచేసి నేర్పించినప్పుడు ప్రతి ఒక్కరు తూకం కానీ ఏది ఒకటి కానీ అది తప్పుగా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి, ఇలా జరగాల, ఒక దగ్గర ఒక రూపాయి ఆశించకూడదు అని చెప్పి అది నేర్పించి నన్ను చెప్పారు. ఆ విధంగానే నేను అది మనసులో పెట్టుకొని నడిచేదాన్ని. లాస్ట్ వరకు ఈ విధంగా ఉండాలని అనుకున్నాను. దేవుడు సహకరించినాడు, అందరూ నాకు సహకరించినాడు. అందరికి కూడా, ఒక్కరని కాదు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను. మంచి పోస్ట్ ఉంది, అక్కడ కూడా నన్ను అందరూ కూడా ఇష్టపడేవాళ్ళు. కొంచెం స్ట్రిక్ట్గా ఉంటానని కొంచెం బాధపడేవాళ్ళు ఉన్నా కూడా ఒకరికి ఇబ్బంది పెట్టకూడదు, కానీ మిగతా విషయాలకు స్ట్రిక్ట్గా ఉండేది అంటే తప్పులేదని నేను ఎప్పుడు అభిప్రాయపడేదాన్ని. కాకపోతే నా మనసులో ఏముండదు అంటే వాళ్ళని ఇలా జరగాల అలా చేసుకోవాలని చెప్పేది ఉంటుంది, కానీ వేరే ఉద్దేశం ఉండదు. వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టాలని నేను ఎప్పుడు అనుకోను. కొంచెం కష్టపడి పని చేయాలా, ఈ ప్రభుత్వం డెడికేటెడ్గా పనిచేయాలని ఆశపడేదాన్ని. అదొకటే నా కోరిక. ఎప్పుడు కూడా మనం అది డెడికేటెడ్గా పనిచేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి పై స్థితికి తీసుకెళ్తాడనే నమ్మకం నాకు ఉంది. ఆ నమ్మకాన్ని కలిగించింది, నాకు అవకాశం ఇచ్చింది. మళ్ళీ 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 ఈ జిల్లా పరిషతే, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే ఎప్పుడు కూడా దీని డిపార్ట్మెంట్ నా జీవితంలో నేను మర్చిపోను. నాకు మూడు అవార్డ్స్ వచ్చినాయి. అందులో టూ థౌజండ్ థర్టీన్లో పిఎఫ్లో మిస్సింగ్ క్రెడిట్స్ అని నేను ఒకసారి స్పెషల్ డ్రైవ్ పెట్టి చేయించినప్పుడు నాకు దానికి ఒక అవార్డు ఇచ్చారు టూ థౌజండ్ థర్టీన్లో. మరి ఇప్పుడు రీసెంట్గా మనము గంగాధర నెల్లూరు మండలంలో ఈ మ్యాంగో దీని మీద అప్పుడు స్పెషల్ ఇది ఇచ్చినారు కదా, డ్యూటీస్ ఇచ్చినారు కదా, అప్పుడు ఐఎస్టీది జీడీ నెల్లూరు మండలం చేస్తే మినిస్టర్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఒక చిన్న కాంప్లిమెంట్ మేము తీసుకున్నాము. అదేవిధంగా ఐహెచ్ఎల్ కట్టడంలో లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ట్వెల్త్లో డిస్టిక్ ఫస్ట్, అది నేషన్ వైడ్ జరిగిన ఇది, అది డిస్టిక్ ఫస్ట్ దీంట్లో మాకు ఐదు అవార్డులు మాకు ఇచ్చారు. అదే ఎంపీడీఓకి మరియు ఏఈ స్పెషల్ ఆఫీసర్ అంటూ ఐదు అవార్డులు మాకు జీడీ నెల్లూరు మండలానికి రావడం నాకు చాలా సంతోషం. Please subscribe.
Please subscribe to B B C ads. So మీరు ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్స్ మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు.
Please subscribe B B C Ads.
Please subscribe B B C Ads.